Hi friends, welcome to our YouTube channel DM all in 1. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel DM all in 1. Friends, మనం మీరు anantapurలోని త్రివేణి టాకీస్ వద్ద ఉన్నాము. ఫ్రెండ్స్, NTR గారు నటించినటువంటి devara మూవీ మనకి సెప్టెంబర్ 27వ తేదీన రిలీజ్ అవబోతుంది. సో ఈరోజు 25వ తేదీ అండి. anantapurలోని నందమూరి అభిమానులు అన్ని థియేటర్ల వద్ద కూడా మనకి NTR గారి devara మూవీకి సంబంధించినటువంటి భారీ భారీ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. సో అన్ని థియేటర్ల దగ్గర ఉన్నటువంటి ఫ్లెక్సీల్ని మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలో మనం త్రివేణి టాకీస్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీల్ని చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఈ రోజు డేట్ 25వ తేదీ. సో ఇప్పటి వరకు వచ్చిన ఫ్లెక్సీల్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. థియేటర్ లోపల అలాగే బయట ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీల్ని ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో చివరి చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel DM all in 1. Friends, ఇప్పుడు మనం త్రివేణి టాకీస్ బయట ఉన్నాము. devara మూవీకి సంబంధించి anantapurలోని NTR గారి అభిమానులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని చూపించాలని వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది anantapurలోని త్రివేణి టాకీస్ బయట ఏర్పాటు చేసినటువంటి భారీ భారీ ఫ్లెక్సీలు అండి. సో ఫ్రెండ్స్, ఫ్లెక్సీ దగ్గరికి వెళ్ళి నీట్గా చూపిస్తాను. అలాగే లోపల ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని కూడా చూద్దాం. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, హరికృష్ణ గారి అబ్బాయి తాలూకాని anantapurలోని నందమూరి అభిమానులు NTR గారి devara మూవీకి సంబంధించి భారీ ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా బయట ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు అండి త్రివేణి టాకీస్ వద్ద. అలాగే anantapurలోని అన్ని థియేటర్లో కూడా మనకి devara మూవీ రిలీజ్ అవబోతుంది సెప్టెంబర్ 27వ తేదీ. సో ఇప్పుడు నేను సెప్టెంబర్ 25వ తేదీ వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు అన్ని ఇవండి త్రివేణి టాకీస్ దగ్గర. సో ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారండి, ఇంకా వర్క్ జరుగుతుంది. సో ఇప్పటి వరకు లోపల ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు చూడండి, బయట ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు చూసారు కదా. ఇవి లోపల ఏర్పాటు చేసినటువంటి భారీ భారీ ఫ్లెక్సీలు. So friends, main theatre Gauri theatre అంటున్నారు. కాకపోతే anantapurలో అన్ని థియేటర్లు కూడా 27వ తేదీ మనకి 1 AMకి షో స్టార్ట్ అవుతుంది అంటున్నారు. సో రేపు 26వ తేదీ సాయంత్రం ఫ్యాన్ సెలబ్రేషన్స్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవి లోపల ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు. అలాగే మనకి devara మూవీ 27వ తేదీ 1 AMకే స్టార్ట్ అవబోతుందండి. సో ఫ్యాన్స్ మూవీ చూసి వచ్చిన తర్వాత ఫ్యాన్స్ అండ్ పబ్లిక్ యొక్క మాటల్లో మూవీ ఏ విధంగా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇంకా వస్తూనే ఉన్నాయి ఫ్లెక్సీలు అన్నీ కూడా. ఫ్లెక్సీ గ్రిల్స్ అండి ఇవి. మొత్తం థియేటర్ అంతా నిండిపోయేలాగా ఉంది ఈ థియేటర్ కూడా. అన్ని థియేటర్ల దగ్గర ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీని అన్నింటినీ కూడా వీడియో చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. మిస్ కాకుండా మన ఛానల్లో ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, చూసారు కదా త్రివేణి టాకీస్ లోపల అలాగే బయట ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు. సో ఫ్రెండ్స్, ఇంకా వర్క్ జరుగుతుంది, ఇంకా ఫ్లెక్సీలు రాబోతున్నాయండి. సో అన్ని ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో తీసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా అలాగే షేర్ చేయడం ద్వారా ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి వీడియోని లైక్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel DM all in 1. Thanks for watching friends. Bye bye now.